ప్రజలందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈసారి తెలంగాణ బతుకమ్మ కానుక ఏంటో తెలుసా మీ అందరికైతే? ఇది చాలా వరకు అయితే ఈసారి మొదటిసారిగా మనకైతే అమల్లోకి చేయడం అయితే జరిగిందనమాట. ప్రతిసారి మనందరికి వచ్చేసి అయితే ఏవైతే మనకి బతుకమ్మ పండుగ సందర్భంగా వచ్చే ఏవైతే కానుకలు ఉన్నాయో అవన్నీ వచ్చేసి మనకైతే చీరలు అయితే ఇవ్వడం అయితే జరిగేది ప్రతిసారి. కానీ ఈసారి వచ్చేసి మనం అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే డబ్బులు అనేవి ఇస్తున్నట్టు కొన్ని వార్తలు అయితే వచ్చాయన్నమాట. వాటిపైన మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఈసారి బతుకమ్మ కానుక వచ్చేసి చీరలు అయితే ఇవ్వట్లేదు, డబ్బులు అనేవి పంపిణీ చేస్తున్నామని చెప్పేసి అయితే కొన్ని ఇన్ఫర్మేషన్ అయిన వార్తలు అయితే ఇచ్చారనమాట. అసలు మనకి అమౌంట్ అనేది ఎంత ఇస్తున్నారు, డబ్బులు అనేది ఎవరెవరికి ఇస్తున్నారు అన్న దాని గురించి మీ అందరికీ స్పష్టంగా నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు అందరూ ఏం చేస్తారంటే తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి మిగతా ఎవరైతే మీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈసారి మనకి బతుకమ్మ కానుకగా వచ్చేసి అయితే ప్రతి ఒక్కరికైతే 10,000 నుంచి 20,000 రూపాయల వరకు అయితే మనకైతే అందజేస్తున్నట్టు కొన్ని సమాచారాలు అయితే వస్తున్నాయన్నమాట. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈసారి కొత్తగా అయితే అమల్లోకి తెచ్చిందనమాట ఈ పథకాన్ని వచ్చేసి. ఎందువల్ల అంటే ప్రతిసారి ఈ చీరలు ఇవ్వడం వల్ల చాలామందికి అయితే క్వాలిటీ లేవని చెప్పేసి ఇలా చాలామంది చాలా రకాలుగా అంటున్నారని చెప్పేసి ఈసారి వెరైటీగా అయితే ఉండాలి అని చెప్పేసి దృష్టిలో పెట్టుకొని ఇలా మనకైతే ఈసారి చేస్తున్నారన్నమాట. 20,000 నుంచి 30,000 వరకు అయితే డబ్బులు అయితే ఇస్తున్నట్టు కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. దీనికోసం ఏం చేయాలి, ఏమైనా అప్లికేషన్స్ చేసుకోవాలా, ఇది ప్రతి ఒక్కరికి ఊళ్ళో ఉన్న మహిళలందరికీ ఇస్తారా, వీటి గురించి ఏమన్నా అప్డేట్స్ అయితే రావాల్సింది అవుతుందన్నమాట. రేపు లేదో ఎల్లుండి మనకైతే దాని గురించి తాజాగా సమాచారాలు అయితే వస్తున్నాయన్నమాట. దాని గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీ అందరికీ వీడియో చేసి నేనైతే అందజేయడం జరుగుతుంది. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే అందనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి అయితే కామెంట్ తెలపండి. మీరేమనుకుంటున్నారు? ఒకవేళ మళ్ళీ యథావిధిగా చీరలు ఇస్తేనే మంచిది అనుకుంటున్నారా, లేకపోతే లేదు అమౌంట్ ఇస్తే మంచిది అనుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా ప్రైజ్ అలాంటివి ఏమైనా పెడితే బాగా అనుకుంటున్నారా అని చెప్పేసి మీరు ఏమైనా అనుకుంటే తప్పకుండా ఒకసారి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మిగతా మీ వాళ్ళకు కూడా అయితే షేర్ చేస్తారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను.